ఒకదాన్ని చూసి ఒకటి నేర్చుకో అనేది నీ మ్యాటరే కాదు నీకు. ఎందుకంటే సింహం సింహమేనబ్బా, అది అడవికి రాజు కానీ అసలు అడవికి రాజు అని చెప్పి ఏదో మనం లయన్ కింగ్లో చూస్తాం కానీ అసలు సింహం అడవికి రాజు కాదు, బొంగు కాదు. దాని అరుపు వేరు డిఫరెంట్, సినిమాలో చూసి అరుపు వేరు. ఇప్పుడు నువ్వు చూడు, అడవికి రాజు అని చెప్పి సింహానికి ఒక పెద్ద బండ మీద సింహం ఉంటే చుట్టుపక్కల జంతువులన్నీ వచ్చి సింహాన్ని తీర్పు అడిగినట్టు బొంగు అది చేసినట్టు ఇది చేసినట్టు ఏముండదు. సింహం దాని పద్ధతి ప్రకారం అది ఏటాడితే అది తింటుంది, దాని లెక్కలు దానికి. సినిమాలు సినిమాలే, దేనికి ఏది ఎవరికి ఏం రాజు కాదు. మనం మనుషులం కాబట్టి మనం పాలించే విధానం మనం తెచ్చుకున్నాం. కానీ సింహం బలవంతురాలు కాబట్టి బలవంతుడైన సింహాన్ని ఎదిరించలేక దానికి లొంగిపోయినట్టు సైలెంట్ ఉంటాయి అంతే. కానీ సింహాన్ని ఎదిరించిన జంతువులు కూడా ఉన్నాయి. మనం డిస్కవరీ ఛానల్లో చూస్తే ఇప్పుడు పులి అంటున్నా, ఇప్పుడు సింహాన్ని గేదె కొమ్ములతో పొడిచి చంపేసింది ఉంది. నేను చూసి కూడా నేను మినిమం ఒక 5-6 సంవత్సరాల పైన అయ్యి ఉంటుంది. అలాగే సింహాన్ని ఎదిరించిన ఏనుగు తొక్కి చంపేసిన ఏనుగు ఉంది. చెప్తున్నా అదే అడవికి రాజు అంటే ఇప్పుడు రాజు అంటే కూడా భయపడి ఎదురు తిరగకూడదు కదా. నేను అదే అని చెప్పుకోవడానికే కథలు అంతే, శుద్ధ వేస్ట్ డైలాగులు. మనకి సీమ చూసి నడక నేర్చుకో, బొంగు అది చూసి ఇది చూసి, నువ్వు నీలాగా పనిచేస్తేనే నువ్వు 100% నీ ఎఫెక్ట్ నీకు ఉంటుంది. గాల్లో మేడలు కాదు, అబద్ధాలు నిజాలు వెతకడం కాదు, నీవు నిన్నే ఎత్తుక్కో, నీ పని నువ్వే చేయగలుగుతావు. ఎందుకంటే ఇది ఎవ్వడు చేయలేడు. సీమ పని సీమ చేయాలా, సింహం పని సింహమే చేయాలా, ఏనుగు పని ఏనుగే చేయాలా, ఆ పక్షుల పని పక్షులే చేయాలి. దేనిది దానికే, వాడికి ఎవ్వడేం నేర్పడు. ఎందుకంటే వాళ్ళ మదర్ నేర్పిద్ది, గిదర్ నేర్పిద్ది, అదంతా తర్వాత విషయం. మనకు నడక కూడా మనకి ఎట్లా నేర్పితే వాటి సైన్స్ వాటికి, వాటి డిఫరెన్సెస్ వాటి జీన్స్ వాటికి ఉంటుంది. అవి ఎలా ఉండాలో అలా ఉంటాయి. ఎందుకంటే మనం చాలా వీడియోలు చూసినాం, ఒక రాబందిని బంధించి దాన్ని ఎగరనీయకుండా చేసి చాలా రోజులు సడన్గా దాన్ని వదిలేసి దాన్ని అది ఎగరకుండా ఎగరలేకపోతుంది కదా. వాటి మదర్స్ వాటికి నేర్పియొచ్చు చెప్తున్నా కదా, వాటి విధానం వాటికి తెలుసు, నీ విధానం నువ్వు తెలుసుకో అంటున్నా అంతే కదా. నువ్వు కూడా వాటిలాగా పంజరంలో ఉండి అంటావు చూడు, సింహం అడవికి రాజు, చీమ క్రమశిక్షణ, అది అది ఇది ఇది ఆకాశంలో పక్షి ఆకాశ పక్షి. నువ్వు ఒక మనిషివిరా భయ్, ప్రతి ఒక్కటి చెప్పే దాన్ని కూడా నువ్వు ఫాలో అవ్వక అంటున్నావు. ఎందుకంటే శుద్ధ వేస్ట్ డైలాగులు ప్రతి ఒక్కటి చెప్తారు, ప్రతి ఒక్కటి వస్తుంటుంది. ఎందుకంటే ఇప్పుడు మనం అంటుకుంటున్నాం కదా, మోటివేషన్ చెప్పేటోళ్ళు వాళ్ళు ఏమని చెప్తారో ఏమో కానీ ఏదేదో వస్తుంటుంది. కానీ చెయ్యాలా, నీ లైఫ్కి నువ్వు చేయాలి. కానీ నేను ఒకటే ఒకటి చెప్తా, నీ లైఫ్కి నువ్వు మాత్రమే కింగు, నువ్వు అనుకున్న నువ్వే చేయగలుగుతావు. అడవికి రాజు సింహం కానే కాదు. ఎందుకంటే ఎవ్వడికి వాళ్ళే రాజులు. ఇప్పుడు మన ప్రజాస్వామ్యం మనకి ఎట్లుందో మనకు మనమే రాజులు. బొంగు ఏంటంటే మనకి చట్టాలు ఉన్నాయి ఏదైనా భయపడుతుంది, ఎందుకంటే తప్పు అయినంత కూడా బొంగు ఇవ్వడం భయపడు, ఎదిరించే మాట్లాడుతుంటారు. అలాగే సింహం బలవంతురాలు కాబట్టి వంగిపోతుంది. మనకంటే బలవంతులు మనం చూసి మనకు చాలా వరకు వాడు బలవంతుడు, ఒక డబ్బున్నోడు వచ్చి మనం గొడవ పెట్టుకున్నా మనం రాజకీయ నాయకులు వచ్చినా మనం సైలెంట్ అయిపోతాం. ఎందుకంటే అతను మనకంటే బలవంతుడు కాబట్టి మనం సైలెంట్ అయిపోతాం, అంతేగాని అతను మన ఊరికి రాజు కాదు, ఏదో మనం పాలిస్తున్న అంతే. వాటికి రాజు వీటికి రాజు అని చెప్పి శుద్ధ డైలాగులు మనకు అవసరం లేదు. నేను కూడా అంటున్నా, సింహం అడిగి రాజు అని అపోహలు వద్దు. ఎందుకంటే దేనికి దానికే ఉంటుంది. ఎందుకంటే సింహాన్ని చంపిన రోజులు కూడా ఉన్నాయి. ఎందుకంటే సింహం అది ఇది బొంగు పోసాం, దీని ప్రాణాలు కాపాడుకోనికే సింహాన్ని చంపేస్తుంది. ఏది అడవి దున్న అంతేగాని ఒక ఏనుగు కానీ నేను చాలా వీడియోలు చూసినా నాకు దొరకలేదు వీడియోలో యాడ్ చేద్దామంటే. బేబీ మీరు కూడా చూసి ఉండొచ్చు, ఎందుకంటే ఎదిరేయటం కానీ కొన్ని గుంపుగా మన డిస్కవరీ ఛానల్ కూడా గుంపుగా దున్నాలు పోయి అడవి బర్రెలు కానీ వాటిని ఎదిరేయటం కానీ ఇప్పుడు ఏనుగులు కానీ ఎదిరేయటం కానీ చాలా చూసే ఉంటారు కదా. నేను రాజు అయినప్పుడు ఎందుకు తిరగబడతాయి అవి? చాలా సింపుల్ లాజిక్ ఆలోచించండి. రాజు అయినప్పుడు ఎందుకు తిరగబడతాయి? ఇప్పుడు ఇవన్నీ సైలెంట్గా వెళ్ళిపోవాలిగా, అది సంపనీకి వచ్చినా కూడా సైలెంట్గా ఉండాలా. ఇవంతా శుద్ధ వేస్ట్. అడవికి రాజు బొంగు సింహం కాదు గింహం కాదు, ఎవడికి అవే. ఇప్పుడు మన పక్షులుగా నేల మీద తిరుగుతూ ఉంటాయి, కొన్ని కొన్ని పక్షులు డిఫరెంట్ ఉంటాయి, ఎగరలేని పక్షులు కూడా ఉంటాయి.
అలాగే.
అలాగే వాటికి వాటి సిమ్టమ్స్ వాటికి ఉంటాయి. నేను చెప్తాను, అడవికి రాజు సింహం కాదు. అపోహలో పోయి అబద్ధాలు నమ్మకండి. అదే అంటున్నా కదా, అబద్ధాల్లో నిజం ఉండదు. ప్రతి ఒక్కళ్ళు చెప్పండి, అడవికి రాజు సింహం అని ఏదో బొంగులో సొత్త డైలాగులు నేర్చుకు చూసుకో, ప్రతిదీ చూసి నువ్వు నేర్చుకో. నిన్ను కాదంటే నేచర్లో ప్రతిదీ నీకు విలువైందే ఉంటుంది. చెప్పినా కదా, ఒకటి కాగితాల పూల చెట్టు అని దాన్ని ఇంగ్లీష్లో ఏదో అంటారు అబ్బా, సడన్గా నాకు నోటికి రావట్లేదు. మన తెలుగులో అయితే కాగితాల పూల చెట్టు అంటారు దాన్ని. చూడండి నువ్వు, అది నీళ్ళు పోస్తే పూలు రావు దానికి. దానికి ఎప్పుడైతే నువ్వు నీళ్ళు పోయకుండా విరగబోస్తుంది పూలు. Red colour, yellow colour, pink కలర్లో ఏదో ఉంటుంది అనుకుంటుంది. చాలా డిఫరెంట్గా ఉంటుంది అది. మొత్తం పేపర్ పేపర్ ఉంటుంది కాబట్టి మన కాగితాల చెట్టు అని మనకు అంటారు. దాన్ని ఎప్పుడైతే నీళ్ళు పోయకుండా విరగబోస్తుంది. దానికి ఒక చక్కని ఒక శ్లోకం, నేను ఒక కవిత విన్నా, ఆయన పేరు నాకు సడన్గా నోరు తిరగట్లేదు, వస్తుంది ఆయన పేరు నాకు తెలుసు, నేను చాలా ఫాలో అవుతుంటా ఆయనకి. దాంట్లో అది దాని గురించి ఇది ఇలా అంటది అలా అంటే చెప్తాను అనమాట. ఎందుకంటే నేను నీళ్ళు తెచ్చుకోలేను కాబట్టి నేను పూలు ఇరగబూస్తే వాళ్ళు తెచ్చి నాకు నీళ్ళు పోస్తారని చెప్పి కాగిత పూలు చెట్టు అంటదని చెప్పి ఆయన చాలా బాగా చెప్తాడు. నిజమే, నువ్వు ప్రతిదీ నేచర్లో చూసి నేర్చుకో అంటున్నా, కానీ అదే నీకు లైఫ్ కాకూడదు. అది నీది, నువ్వు నేర్చుకోవడం వరకు అంతే, దాన్ని వదిలేసేయాలి. ప్రతి మనిషికి అంటున్నా ఒకటే టాలెంట్ ఉంటుంది. నువ్వు కాగితాల పూల చెట్టు దీని గురించి అని చెప్పడం మనం చాలా గొప్పగా చెప్పుకోవచ్చు. వాళ్ళు చెప్పేది ఏంటంటే మీరు ఎక్కించుకునే విధానంలో ఉంటుంది, అది మీరు నేర్చుకోవడం వరకు అంతే. ఇప్పుడు ఒక మనిషి సపోజ్ ఇప్పుడు బీటెక్ చేయాలా, ఇంజనీరింగ్ చేయాలా, ఇప్పుడు ఉంటాయి కదబ్బా, బైపీసీ చేయాలా, సిఈ చేయాలి, ఇట్లా డిఫరెంట్ ఆఫ్ సబ్జెక్టులు అన్నీ ఒకటే మనిషి చదవాలంటే బొమ్మ జీవితం అయిపోయింది. కానీ నీ చదువు కంప్లీట్ కాదు. నువ్వు చదివే చదువుకు కూడా నీకు ఒక వాల్యూ ఉంటుంది, నీ వయసుకు కూడా ఒక లిమిట్ ఉంటుంది. నువ్వు ఏదన్నా నువ్వు దేంట్లో చూసినప్పుడు ఒక టైప్ ఆఫ్ సబ్జెక్ట్ మాత్రమే నువ్వు తీసుకో. అలాగే నీ లైఫ్కి సంబంధించిన విషయం కూడా ఏదన్నా ఒకటే నువ్వు ఎంచుకోవాలా, అంతేగాని సింహం గురించి ఒకటి, దీని గురించి ఒకటి, దాని గురించి ఒకటి. ఇది నేను చెప్పింది నాకు చాలా చాలా అంటే చాలా ఇష్టమైన కాగితాల పురుగు. ఆయన పేరు సినిమాలో కూడా ఉంటుంది, వినయ విధేయ రామ సినిమా. ఆయన పేరు సడన్గా వస్తలేదు నాకు. నాకు చాలా ఇష్టం ఆయన. చిన్నప్పటి నుంచి కూడా ఆయన సినిమాలు కూడా చాలా బాగా చూస్తాను. ఆయన చాలా మంచి పోయిటరీ, ఆయన చాలా గొప్పగా చెప్తుంటాడు. నేను అనేది చెప్పినప్పుడు దాన్ని మనం ఎంజాయ్ చేయాలా. ఇప్పుడు మనం ఫుడ్ని ఎలా ఎంజాయ్ చేస్తాం, బిర్యానీ బాగుంటే మనం ఎలా ఆస్వాదిస్తూ తింటామో, ప్రతి డైలాగ్ని, ప్రతి నేచర్ని, ప్రతిదాన్ని మనం ఎంజాయ్ చేసుకోవాలా, అంతేగాని అది మన లైఫ్ కాదు. నేను అంటున్నా, అర్థమైంది కదా నేను చెప్పేది. లైఫ్ అనేది నీకు ఒక సపరేట్ సబ్జెక్ట్ ఉంటుంది, అది నువ్వు నేచర్లో ఉన్నా లేకపోయినా దాన్ని మాత్రం నువ్వు ఇంప్రూవ్ చేసుకో, డెవలప్ చేసుకో. ఇప్పుడు కొత్త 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 జనరేషన్లు వచ్చింది, మన మిషన్ కాలం వచ్చేసింది, మిషన్ తయారు చేసే కొత్త వ్యక్తి ఆలోచన మిషన్ అయిపోయింది. ఇప్పుడు రైట్ బ్రదర్స్ అనే వాళ్ళు తయారు చేయడం వల్లే కదా విమానం అని వచ్చేసింది. దాన్ని కూడా తయారు చేసిండు, చాలా కథలు కథలు ఇండియా వాళ్ళు తయారు చేస్తే వాళ్ళు అట్టబడిసారు అట్టబడిసారు.
పేరైతే అదే ఉంది కదా, ఏ పేరు ఉంటే మనం దాని గురించి మాట్లాడుకోండి. నేను అదే అంటున్నా, ఒక మనిషి ఆలోచన కదా, ఒక విమానం, ఒక మనిషి ఆలోచన కదా యంత్రాలు, ఒక మనిషి ఆలోచన కదా ఇప్పుడు రోబోట్స్ అనేది. నీ ఆలోచన కూడా డిఫరెంట్గా ఉండొచ్చు, కానీ నువ్వు దాన్ని ఇంప్రూవ్ చేసుకో. నువ్వు నేచర్లో చూసే ప్రతిదీ నేర్చుకో, దానికి సంబంధించి నువ్వు అమలుచుకో, నీకు అది ఉపయోగపడాలి అంతేగాని అది నీది కాదు. దాన్ని నువ్వు ఉపయోగించుకోనికి మాత్రమే, నువ్వు దాన్ని చేయాలనుకునే దాని గురించి చెప్పి చాలా క్లియర్గా అర్థమైంది కదా. నేనేంటంటే అగేనిస్ట్ కాదు, ఇప్పుడు మోటివేట్ చెప్పే ప్రతిదాన్ని నేను, కాకపోతే అంటే వాళ్ళు చెప్పే దాన్ని నువ్వు చెప్పేదాన్ని బట్టి ఉంటుంది. ప్రతిదీ అంటారు కదా, చీమను చూసి నేర్చుకో, ఏది ఏది దేనికి రాదు కాదు, నీ లైఫ్కి నువ్వే రాజు, నీకు నువ్వే కింగ్ కాదు. మన రానా గారిది మంచి సినిమా ఉంటుంది, నేనే రాజు నేనే నా లైఫ్కి నేనే రాజు నేనే మంత్రి, చాలా బాగుంటుంది. అదే అంటున్నా కదా, నీ లైఫ్లో నువ్వు ఏదైతే చేయాలనుకుంటున్నావో చేసేయి, నీకు ఏదైతే చేతనైతే అదే చేయి. ఎందుకంటే బడాలి పోయి చెప్పినా కదా, అన్ని సబ్జెక్టులు తీసుకున్న బొంగు ఏం పనికిరాదు. అలాగే నువ్వు నేచర్లో సింహం గురించి అన్నీ ఇట్లా పరిశీలించుకుంటూ వచ్చిన బొంగు ఏం ఉండదు. ప్రతి దాన్ని పరిశీలించు, ప్రతి దాన్ని అన్వేషించు, ప్రతి దాన్ని పరిశీలించడం వరకే నీది, అది నీ లైఫ్ కాదు. దాన్ని నీ లైఫ్లో తెచ్చుకోవడం అంటే అదేదో నీకు ఒక ఐడియా అయిపో ఉండాలి, కానీ అది అది ఇది ఇది అని చెప్పి గందరగోళానికి నువ్వు పడిపోకు. నేను చెప్తున్నా, ఒకవేళ మీరు మోటివేషన్ స్పీచ్లు విన్నా, మోటివేషన్స్ వీడియో చూసినా, ఒక 100 మంది వీడియో చూడటం కాదు, నీకు ఎవడైతే కనెక్ట్ అయితే నువ్వు యూట్యూబ్లో కూడా ప్లే చేసుకుంటూ ప్లే చేసుకుంటూ పోయినప్పుడు సపోజ్ నీకు ఒక మనిషి కనెక్ట్ అయిన ఆయన వీడియోలో చూడండి. ఎందుకంటే మీరు ఆ పర్సన్ కాదు మీరు అట్రాక్ట్ అయ్యేది, అతని ఐడియాలజీకి మీరు అట్రాక్ట్ అవుతుండవు. ఐడియాలజీని మాత్రం మీరు తీసుకోండి, అంతే నా పర్సన్ కాదు. ఆ పర్సన్ రియల్ లైఫ్లోకి వెళ్ళి అతని లైఫ్లో అంటారు కదా, లైఫ్ ప్రాబ్లమ్స్ కానీ, ఇప్పుడు ఫేమస్ ఇప్పుడు డివర్స్ గురించి మాట్లాడుకున్న అది ఇది అని చెప్పి ఆ పర్సన్ సొంత విషయాలను మీరు తీసుకోవద్దు, ఓన్లీ అతని ఐడియాలజీ మాత్రం మీరు తీసుకోవాలి. ఎందుకంటే అతను బయట మంచోడు కావచ్చు, చెడ్డోడు కావచ్చు, ఏదైనా నీకు చెప్పే విధానం నచ్చిందా నువ్వు అది మాత్రమే తీసుకోవాలి. అదే అంటాను నేను, నీకు ఏదైతే కావాలో అది మాత్రమే నువ్వు తీసుకోవాలి, ఆ పర్సన్కి సంబంధించిన డీటెయిల్స్. ఇది కూడా అదే అంటున్నా, నీకు ఏదైతే అవసరమైతే అదే తీసుకో. గాలిలో మేడాలు కాదు, అబద్ధాలు నిజాలు కాదు, వెతకడం కాదు. నీకు నచ్చిందా, అది జరిగిందా, జరగలేదా, జరగబోయేది, నువ్వు ఏది దేన్ని ఆపలేవు. నువ్వు ఒకటి మాత్రమే నీకు గుర్తుపెట్టుకో, నీకు వచ్చింది మాత్రమే నువ్వు చేయాలి. గొప్పలో పోయి అది పుడతా ఇది పుడతా అని చెప్పి ఆడెక్కువ ఉంది ఈడెక్కువ వాల్యూ ఉందని చెప్పి ఏది చేసుకున్నా ఏది చేయలేవు. నువ్వు అక్కడ చేయలేక ఇక్కడ చేయలేక, నువ్వు చెప్తున్న పాత వీడియోలో కూడా చెప్తున్నా, 1,00,000 రూపాయలు జాబ్ వాల్యూ అని చెప్పి పోయి అక్కడ నువ్వు సంకనాకాడికి ఇక్కడ నువ్వు 10,000 జాబ్ చేసి నువ్వు లక్ష నువ్వు ఇంప్రూవ్ అయ్యి 1,00,000 రూపాయల కాడికి పోయి అక్కడ నువ్వు బాగా చేయలేకపో 1,00,000 రూపాయలు జాబ్ పోయి 10,000 కాడికి వచ్చే రోజులు కూడా ఉంటాయి. ఎందుకంటే నీ టాలెంట్ని బట్టి నీకు ప్రమోషన్స్ వస్తుంటాయి. ప్రతిదీ చెప్తున్నా, నీ టాలెంటే నీకు వరం, నీ టాలెంటే నిన్ను లేపుద్ది, నీ టాలెంట్నే నువ్వు చూసుకో, ప్రతి దాన్ని చూసి నేర్చుకో, అన్వేషించు, అంతేగాని దాన్ని లైఫ్లో తీసుకోకు. నేను సింహంలాగా బతుకుతా, నేను ఏనుగులాగా బలవంతుని అవుతా, నేను దానిలాగా వెయ్యను. సినిమాల్లో చెప్పడం వరకు ఈ డైలాగులు, సింహం సింహమే, రాజు కాదు బొంగు కాదు, చెప్తున్నా కదా, సింహం సింహమే, మనిషి మనిషే, ఎవడ లైఫ్కి వాడే రాజు, ఎవడ లైఫ్కి వాడే మంత్రి, ఎవడ లైఫ్కి వాడే భటుడు, ఎవడ లైఫ్కి వాడే సైనికుడు. నీకు నువ్వే సైనికుడికి, నువ్వే మాట్లాడుకో, నిన్ను నువ్వే ఇంప్రూవ్ చేసుకో. ప్రతి ఒక్కరిని డిఫెండ్ అవ్వకు. నేను చెప్తున్నా, మోటివేషన్ వీడియో చూడండి. మీరు డిప్రెషన్ ఉన్నప్పుడు, మీరు ఏదన్నా బాధ లవ్లో ఫెయిల్ అయినప్పుడు నేను చెప్తున్నా ఒక మంచి సజెషన్, మీరు లవ్లో ఫెయిల్ అయినప్పుడు మంచి ఐటమ్ సాంగ్స్ వినండి. ఎందుకంటే చాలా బాగా మనకి ప్రైవేట్ సాంగ్స్ కానీ చాలా బేస్ ఉన్న సాంగ్స్, చాలా ఊపున్న సాంగ్స్, డీసెల్ సాంగ్స్ ఏనండి. కొంచెం మైండ్ రిలాక్సేషన్ అవుతుంది. ఎందుకంటే బాధ ఉన్నప్పుడు బాగా సాంగ్స్ బొంగు గుడిపేస్తారు మిమ్మల్ని అందరినీ. సరే అదే చెప్తున్నా కదా, మీరు మీ లైఫ్ని మీరు ఏదైతే డిఫరెంట్గా మలుచుకుంటారో అది మిమ్మల్ని బట్టే ఉంటుంది. ఎందుకంటే నీ టాలెంట్ నువ్వే ఇంప్రూవ్ చేసుకో. చెప్పినా కదా, సింహాన్ని చూసి ఏనుగును చూసి బొంగు భూషణం అని ఏమనుకోవద్దు. ప్రతిదాన్ని పరిశీలించు, అన్వేషించు, నేర్చుకో, అది నీ లైఫ్లోకి యాడ్ చేసుకో అంతే, నీ విధానంలోకి అంతే. కానీ అది అట్లా పొడిచింది, ఇది ఇట్లా పొడిచింది, నేను అట్లా చేస్తా ఇట్లా చేస్తా కానీ ఎవడి లైఫ్కి వాడే రాజు అబ్బా నేను చెప్తాను, ఎవరి లైఫ్కి వాడే రాజు. నువ్వు ఒకరిని డిఫరెంట్గా నువ్వు జడ్జ్ చేయకు, ఎందుకంటే పక్కనోడు చేసిన దాన్ని నువ్వు పట్టించుకోకు, ఈడు చేసిన దాన్ని నువ్వు అసలే పట్టించుకోకు. ఎందుకంటే నిన్ను నువ్వే పట్టించుకోని 10,000 జాబా, నీకు 1,00,000 రూపాయల జాబా, ఏదన్నా కానీ ఏదన్నా నీ లైఫ్ నువ్వే కింగ్ అంతే. ఇంకా నెక్స్ట్ వర్డ్ అనేది ఉండదు. పక్కన అస్సలు అస్సలు మాట్లాడకూడదు టాపిక్, సరేనా? ఈ వీడియోకి ఎంత మాత్రం, నెక్స్ట్ వీడియో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్.